రంగమ్మ ఆనంద భైరవికి ఫోన్ చేసి శరణ్య అమ్మగారికి వేసుకోవడానికి బట్టలు కావాలటమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆనంద భైరవి సరే నేను ప్యాక్ చేసి ఉంచుతాను, నువ్వు ఇంటికి వచ్చి తీసుకువెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఆనంద భైరవి రంగమ్మతో ఫోన్లో మాట్లాడడం విన్న అనన్య చాటుగా ఉండి అన్నీ కూడా గమనిస్తూ ఉంటుంది. కొద్దిసేపటికే రంగమ్మ ఆనంద భైరవి ఇంటికి వస్తుంది. ఆనంద ఒక బ్యాగ్ని రంగమ్మ చేతికి ఇస్తూ ఉంటే అప్పుడు అనన్య ఇదంతా కూడా చాటుగా గమనిస్తూ అమ్మ నాతో ఇంత పెద్ద స్కెచ్ వేశావా అని చెప్పి అనుకుంటుంది. తర్వాత రంగమ్మ శరణ్య బట్టలున్న బ్యాగ్ తీసుకొని ఆటోలో ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు రంగమ్మని కారులో అనన్య ఫాలో అవుతూ ఉంటుంది. మరోపక్క అనన్య కారులో వెళ్ళిపోగానే ఆనంద గుమ్మం దగ్గరికి వచ్చి అనన్యని గమనిస్తూ ఉంటుంది. మరి అనన్య రంగమ్మని ఫాలో అవుతూ వెళ్ళడం ఆనంద భైరవి ప్లానా? ఆనంద అనన్యకు ఏ విధంగా బుద్ధి చెప్పబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.